అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నేడు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచికొట్టబోతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులతో పాటుగా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే దంచికొట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా పలు జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు మిస్ అయిన ప్రాంతాల్లో రేపటి నుంచి వర్షాలు అయితే మొదలయ్యే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో భారీగా ఎండల తీవ్రత అయితే కొనసాగనుంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా కానీ, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం అయితే మనం చెప్పిన విధంగానే నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా వికారాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, అలాగే హైదరాబాద్ కానీ, అలాగే సిద్దిపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదైంది. ఇక ఈ రోజు కూడా చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే నమోదవబోతున్నాయి. ఒక చోట్ల, కొన్ని చోట్ల ముఖ్యంగా మనం చూసుకుంటే కొంచెం తీవ్రమైన పిడుగులు, అలాగే అక్కడక్కడ వడగళ్ళు, భారీ ఈదురుగాలు, ఉరుములు తీవ్రత, అలాగే భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, రైతులందరూ చాలా చాలా అలర్ట్గా ఉండండి. ఈ రోజుతో పాటుగా రేపు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే వికారాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, కామారెడ్డి కానీ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, జోగులాంబ గద్వాల్, నారాయణపేట కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే రంగారెడ్డితో పాటుగా ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశం అయితే పలు గ్రామాల్లో అయితే ఉంది. ఇక నల్గొండ కానీ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఇటు అనకాపల్లి కానీ, అలాగే తూర్పుగోదావరి జిల్లా, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే విశాఖ కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలో అక్కడక్కడ పలు భాగాల్లో వర్షాలు ఉంటాయి. ఈరోజు వర్షాలు మిస్ అయిన ప్రాంతాల్లో రేపు లేదా ఎల్లుండు వర్షాలు తీవ్రంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో పలు ప్రాంతాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ రోజు రేపు హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం సాయంత్రం రాత్రి సమయంలో దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. వాహనాలు ఏమైనా ఉంటే లోపలైతే పార్క్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని ప్రాంతాలు తీవ్రమైన ఎదురుగాలు, అక్కడక్కడ పిడుగులు, అలాగే కొంచెం తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షం అయితే హైదరాబాద్ని నష్టం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. అలాగే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్ జిల్లాలో అధికంగా వరి రైతులు ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా చాలా జాగ్రత్తగా ఉండి అలర్ట్గా ఉండండి. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ముంచెత్తబోతున్నాయి. ఇక రాయలసీమ కానీ దక్షిణ కోస్తాలో ఎండల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల 40 నుండి 45 మధ్యలో ఈరోజు ఉండే అవకాశం అయితే ఉంది. వర్షాలు ఏమైనా ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్స్ ఫోర్కాస్ట్ ప్రకారం అయితే మనకైతే దక్షిణ కోస్తా రాయలసీమలో ఈరోజు వర్ష సూచన అయితే తక్కువగా ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తెలంగాణ రాష్ట్రానికి ఎక్కువగా వర్షాలు అయితే ఉన్నాయి. అలాగే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈరోజు వాతావరణ పరిస్థితి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.